Bigg Boss హౌస్లో ఫ్యామిలీ మీట్ స్టార్ట్ అయినందుకు హౌస్మేట్స్ అందరూ ఎంతో యాక్టివ్గా మార్నింగ్ సాంగ్కి డాన్స్ చేస్తూ ఉల్లాసంగా కనిపిస్తారు. మరొక వైపు గౌతమ్ అయితే అశ్వినితో ఎమోషనల్ అవుతూ ఉంటారు. ఇక అదే నామినేషన్ కోసం మాట్లాడుతూ, ఇంకొక వైపు శివాజీ నాకు బాగా హెడేక్గా ఉంది బోలా అంటూ చెప్పడంతో బోలా అయితే తన కోసం స్పెషల్గా కాఫీ కలుపుతూ ఉండగా అంతలోనే యావర్ కూడా వస్తాడు. యావర్ ఇప్పుడురా అసలైన ఆట మొదలైంది, ఇప్పటి వరకు గ్రూప్ గేమ్లు అంటారేమో అనుకున్నా కానీ ఇప్పుడు నాకు ఒక క్లారిటీ వచ్చేసింది, నా ఆట పర్ఫెక్ట్ అని అర్థమైపోయింది, ఇక ఆడియన్స్ చేతిలో ఉందిరా, మనం ఎలా అయినా సరే పర్వాలేదు ధైర్యంగా వెళ్ళిపోవచ్చు, మనం హౌస్లో ఉండాలని లేకపోతే వెళ్ళిపోతాం, పెద్దగా నువ్వు భయపడాల్సిన పని లేదు, ఇదంతా మన కర్మలో డిసైడ్ అయ్యి ఉంటుంది అంటూ శివాజీ అయితే ఫుల్ యాక్టివ్గా హుషారుగా అయితే కనిపించేస్తున్నాడు తన కొడుకు వెళ్ళొచ్చిన తర్వాత నుండి. ఇక యావర్ కూడా అదే నామినేషన్ కోసం మాట్లాడుతూ ఉంటాడు. ఈరోజు అయితే నా గేమ్ అయితే సూపర్గా ఉందనే విషయం నాకు బాగా అర్థమైపోయింది అంటూ శివాజీ అయితే యావర్తో చెప్పుకుంటూ ఫుల్ హుషారులో కనిపించడం జరుగుతుంది. లైవ్ ఇలా సాగుతుంది ఎంతో కూల్గా.